జనసింహ నరసింహమే. చక్కగా ఛాందోగ్యోపనిషత్తు రహస్యాల్ని కూడా చందమామ కథలంతా చల్లగా చమత్కారంగా కూడా చెప్పారు. వారిని చూస్తే ఇప్పుడు ఎట్లా ఉందంటే నాకు మా మేనమామ లేకపోతే మా బాబాయి మా స్నేహితుల్లాగా ఉన్నది. అంత ఆ భయం అనేది నాకు ఇప్పుడు పోయింది స్వామివారిని చూసేటప్పటికి. ఇవాళ ఇంకొక విశేషం ఏంటంటే ఇది చిరకాలం కూడా గుర్తుంచుకోదగ్గ రోజు ఇది. స్వామివారే గుర్తు చేశారు. ఎందుకు ఇది మాకు అందరికీ కూడా చాలా చిరకాలం గుర్తుంచుకోదగ్గ శుభదినం అంటే మనందరికీ తెలుసు, మన జనార్దనానంద సరస్వతి స్వామివారి పూర్వాశ్రమంలో రెండో అబ్బాయి వారు మా నాన్నగారు. ఇందాక గురువు గారు కూడా ఒకటి చెప్పారు ఛాందోగ్యోపనిషత్తులో నామ బ్రహ్మోపాసన గురించి. మన స్వామివారు కూడా అనుగ్రహ భాషను కూడా నామస్మరణ యొక్క మహిమ గురించి చెప్తూనే ముగించారు. మా నాన్నగారి తోటి చిన్న విశేషం ఏంటంటే, ఆయన చిన్నప్పుడు వేదం చదువుకున్నారు, ఇంకా వాళ్ళ నాన్నగారి దగ్గర అనేక రకాలైనటువంటి ఉపాసనల గురించి తెలుసుకున్నారు. ఒకానొక సందర్భంలో నాకు మా నాన్నగారికి చాలా ఆర్గ్యుమెంట్ జరిగింది. ఎంతసేపటికి శంకరాచార్యుల స్వామివారి అద్వైత గ్రంథాలు చదవడం కాదు, ఊరికే అహం బ్రహ్మాస్మి అని అనుకోవాలి, ఊరికే వాక్యం వాక్యార్థ విచారణ చేయడం కాదు, అది అనుభవంలోకి ఎట్లా తెచ్చుకోవాలి, ఆ సాధన మీద దృష్టి ఉండాలి అని చెప్పి నేను ఆయనతో ఆర్గ్యూ చేస్తుండేవాడిని. ఆయనకి జనార్దన స్వామి వారు మా నాన్నగారికి అనేక రకాలైన ఉపదేశాలు చేశారు ఆయన. అందులో ఒకటి ఏంటంటే ఈ అజపాజపం అని చెప్పి ఈ మూలాధారం నుంచి సహస్రారం దాకా కుండలిని శక్తి ఎలా ప్రసారం అవుతుంది, ఏ చక్రంలో ఎలా ఉంటుంది, దాన్ని ఎలా ధ్యానం చేయాలి, అక్కడ దేవతా రూపం ఏంటి, అక్కడ ఉండే బీజాక్షరాలు ఏంటి, అదంతా కూడా ఉపదేశం చేశారు. ఏదో ఒక సామెత చెప్తారు, గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరిచ్చిందిట. నేను మా నాన్నగారికేమో ఆయనకి ఎంతసేపటికి భగవన్నామం మీద దృష్టి ఉండేది, నిరంతరము నారాయణ స్మరణ చేస్తుండేవారు. వారి స్వధర్మానుష్ఠానం వారు చేసుకుంటూ 24 గంటలు నారాయణ స్మరణ చేస్తుండేవాళ్ళు. నేను ఆయనతో పోట్లాడుతుండేవాడిని. నామము రూపము ఇవన్నీ కూడా ఎప్పటికైనా నశించిపోయేవే కదా, దాన్ని పట్టుకున్నావేంటి అని చెప్పి ఆయనతో నేను అజ్ఞానం నాది పోట్లాడుతుండేవాడిని. ఆయన నవ్వు నిర్లిప్తంగా ఊరుకుంటుండేవారు. కానీ కొంతకాలం అయిన తర్వాత మా నాన్నగారి దినచర్య చూసిన తర్వాత నాకే బోధపడ్డది, నేను చేసింది చాలా తప్పు అని చెప్పి.
ఆయన గత సంవత్సరం 2023లో ఏదో మరి విధివశాత్తు ఆయన బ్రెయిన్ కోల్పోయినారు. ఆయన బ్రెయిన్ కోల్పోయి పూర్తిగా ఒక నెల రోజుల పాటు వెంటిలేటర్లో ఉన్నారు ఆయన హాస్పిటల్లో ఉండి. ఆ తర్వాత ప్రాణం అయితే నిలిచింది, కానీ ఒక సంవత్సరంన్నర పాటు ఆయనకు జరిగిన పరిస్థితి ఏంటంటే, మన కాస్త సాధనా పరిభాషలో చెప్పాలంటే ఆయన శరీరము ప్రాణాన్ని ప్రారబ్ధానికి వదిలేశారు. ఆయన మనస్సుని చిత్తాన్ని మటుకు పూర్తిగా భగవదర్పణం చేసుకుని ఆసుప్తే రామృతే కాలం అన్నట్టుగా, నయే ద్వేదాంత చింతయ అన్నట్టుగా ఆ నారాయణ మంత్రాన్ని పట్టుకుని 24 గంటలు ఆయన అదే స్మరణ. ఇంకా మా అమ్మగారిని గుర్తుపట్టలేదు, మా ఎవరితో కూడా ఆయన మాట్లాడలేదు, నాకు దాహం వేస్తోంది, నాకేదో ఆకలేస్తోంది, ఇక్కడ నొప్పి అక్కడ నొప్పి ఏమీ లేదు. ఉన్నంతసేపు ఆ నారాయణ స్మరణ చేస్తూనే ఉన్నారు. మనందరం చూసాం కదా అది. అలా చేస్తూ చేస్తూ ఆయన ఒక యోగక్షేమం వహామ్యహం అని ఉన్నారు కదా, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. దీనికి ప్రత్యక్ష నిదర్శనం. ఆయన చివరి 3 నెలల్లో పూర్తిగా మంచం మీద ఉన్నారు. కాలు ఫ్రాక్చర్ అయింది, 2 నెలలు హాస్పిటల్లో ఉన్నారు, ఒక నెల రోజులు ఇంటి దగ్గర ఉన్నారు. ఆయన వైద్యం జరిగింది. ఆయన శరీరం అంతా కూడా నీరు పట్టేసింది, వీపంతా కూడా పుండు పడ్డది. ఇలాంటి అచేతన స్థితిలో ఉన్నవాళ్ళు చివరి ఘడియలు వచ్చేటప్పటికి ఆయనకి ఒక అసాధారణమైనటువంటి సంఘటన జరిగింది. ఆయనకి మా నాన్నగారికి సత్యనారాయణ స్వామి వారు అంటే చాలా ప్రీతి. పూర్వాశ్రమంలో వీరి తండ్రి గారు, వీరికి దీక్ష ఇచ్చినటువంటి గురువు గారు కృష్ణానంద సరస్వతి స్వామి వారు కూడా 12 ఏళ్ల పాటు ప్రతి వారం కూడా సత్యనారాయణ వ్రతం చేశారు, మిగతా అనుష్ఠానాలతో పాటు. అంత పెద్దవాళ్ళందరికీ కూడా ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతం మీద అంత శ్రద్ధాభక్తులు ఉండేవి. అట్లా మా నాన్నగారికి దాని మీద బాగా ఉండేది. ఆ రోజున దసరాల్లో షష్ఠి రోజున మా పెద్దన్నయ్య గారు ఆ రోజే వ్రతం చేసుకుని మా నాన్నగారికి ప్రసాదం తీసుకొచ్చి పెట్టారు. పెట్టిన తర్వాత ఆయన్ని 3 నెలలు మంచం మీద లేవలేకుండా అచేతనంగా ఉన్న మనిషిని చాలా కాలం అయింది అని చెప్పి బయటికి తీసుకొద్దాం, కాస్త గాలి చల్లగాలికి అని చెప్పి ఆయన కుర్చీలో కూర్చోబెట్టి బయటికి తీసుకురావడము. ఆ తర్వాత చాలా కాలమైంది ఆయన వేద పాఠశాలకు వచ్చి అని చెప్పి వేద పాఠశాలకి ప్రదక్షిణం చేయించి వారిని ఇక్కడ సాయంకాలం పూట తీసుకొచ్చి ఇక్కడ జనార్దన స్వామి వారి గురువు గారు దక్షిణామూర్తి యంత్రంతో ఇక్కడ మనం ప్రతిష్ఠ చేసుకున్నాము. ఇక్కడ కూర్చోబెట్టారు. అంతకుముందు ఒక 15 రోజుల ముందర మైసూర్లో మా బాబాయ్ గారు వీరి పరిస్థితి బాగుండలేదని చెప్పి ఎవరో ఒక ఉపాసకులకు ఫోన్ చేసి వాళ్ళు అడిగారు ఈయన పరిస్థితిని. ఆయన చెప్పింది ఏంటంటే, ఈయన పని అయిపోయింది, కాకపోతే ఈయనకి దక్షిణామూర్తి అనుగ్రహం మటుకు బాగా ఉన్నది. ఇంకా ఆయనకి మృత్యుంజయము, దుర్గా, నవగ్రహాలు ఇవన్నీ ఏ జపాలు పనిచేయవు, ఒక్క దక్షిణామూర్తి జపం చేయించండి వీరికి, చేయిస్తే ఆయన అనుగ్రహం ఉంటే కనుక ఏదైనా జరుగుతుంది, లేదంటే నిర్ణయం దక్షిణామూర్తి తీసుకుంటారు అని చెప్పి వారు చెప్పారు. తమాషాగా ఆ చివరి క్షణంలో మేము అది జపం చేయిస్తుండేవాళ్ళం. అది 42,000 జపం చేయించాము. అది ఆయన నాన్నగారు ఇక్కడికి వచ్చి ఒక కాసేపు ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ సంధ్యావందనం వేదపారాయణం మొదలైంది అయిందని చెప్పి ఆయన బయటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆయన కుర్చీలో కూర్చున్న స్థితిలోనే పాఠశాల నుంచి బయటికి రాగానే చుట్టుపక్కల అన్నీ కూడా మనకి ఇక్కడ పాలాశ వృక్షము, నిర్గుండి, శ్వేతార్కము, తులసి, ద్రోణము, ఇట్లా అన్ని పవిత్రమైన వృక్షాలు ఉన్నాయి. ఇక్కడ ఎదురుకుండా గోవు, గోవత్సము ఉన్నది. ఒక ముత్తైదు పెద్దవాడు ఉన్నారు. ఆ సమయంలో ఆయన నెల రోజుల నుంచి కళ్ళు తెరవని మనిషి కళ్ళు తెరిచి ఆ నారాయణ స్మరణ చేసుకుంటూ ఆయన కుర్చీలో కూర్చుని ఆయన చివరి శ్వాస తీసుకున్నారు. ఆయన ఆశ్చర్యం ఏంటంటే 3 నెలలు లేవని మనిషి ఆ చివరి నిమిషంలో మటుకు అలా జరిగింది. అట్లాగే ఇవాళ ఆ మహనీయుని, ఆ నామస్మరణతోటి ఆ విదేహముక్తిని పొందినటువంటి ఆ మహనీయుని జన్మదినం ఇవాళ. వారి జన్మదినం రోజున స్వామివారు ఇక్కడ మా రావడము, అట్లాగే ఎంత పెద్ద మామిడి చెట్టు అయినా సరే దానికి ఫైనల్గా మనకు కావాల్సింది మామిడి పళ్ళు, రుచికరమైనటువంటి నోరూరించే మామిడి పళ్ళు. ఈ వేద పాఠశాల అనే ఈ మామిడి చెట్టుకి ఆ నోరూరించే మామిడి పళ్ళ లాంటి నోరి బ్రదర్స్ ఇక్కడ మనకి ముగ్గురు ఘనపాట్లు ఉన్నారు. కేదార్ ఘనపాటి, రాఘవ ఘనపాటి, శౌరి ఘనపాటి. వాళ్ళ నాన్నగారు శంకరాచార్యుల వారిలాగా 32 ఏళ్లకి వారు దేహత్యాగం చేశారు. అఖండమైనటువంటి సంస్కృతంలో ఆయన పండితుడు. ఆయన ఇంగ్లీష్లోను తెలుగులోను చాలా గొప్ప మేధావి. ఆయన వారిని మనకు అందించి ఏదో అది అకారణంగా ఆయన వెళ్ళిపోయినారు. ఆయన వారిది కూడా ఈరోజు జన్మదినోత్సవము. ఒక్కసారి నోరి రాఘవేడి, రాఘవ నారాయణ నుంచో నన్ను ఒక్కసారి స్వామివారి దర్శనం కోసం. వీరేంటంటేనండి, మేము ఎప్పుడో ఒకసారి విన్నామండి, 2004లో తమరి గురువు గారు నాన్నగారు పూర్వాశ్రమంలో వారు రాఘవనారాయణ శాస్త్రి గారి దగ్గర కూడా వారు మంత్రదీక్ష పొందారని చెప్పి విన్నాము. వీళ్ళ తాతగారు కూడా రాఘవనారాయణ శాస్త్రి గారి, తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి శిష్యులు.
ఈ పిల్లలకు కూడా అదే పేరు పెట్టుకున్నారండి వాళ్ళ తాతగారు. ఆ అబ్బాయికి రాఘవ నారాయణ అని చెప్పి, వాళ్ళ అన్నయ్యకేమో కేదారం అని చెప్పి కేదారేశ్వర శర్మ అని. రాఘవ నారాయణ శాస్త్రి గారు గురువు గారు కేదారలింగం గారి పేరు అది. ఇట్లా ఆ రకంగా ఈ రకమైనటువంటి మంత్ర సంబంధం ఉన్నది ఇక్కడ. చాలా చాలా ధన్యవాదాలండి.
ఇవాళ ధనుర్మాసోత్సవ ప్రారంభం, ధనుర్మాసం ప్రారంభం. అలాగే గోపికలు ఒకళ్ళనొకళ్ళు మేలుకొల్పుకుంటూ ఆ శ్రీకృష్ణ పరమాత్మని ఎట్లా ధ్యానం చేయడానికి ఉద్యుక్తులవుతున్నారు, అట్లాగే స్వామివారు ఇక్కడ విచ్చేసి మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానదీపికను ఒకరికొకళ్ళకి ప్రచోదన చేస్తూ మనందరినీ కూడా ఉద్ధరింపజేయడానికి ఇక్కడ వచ్చారు. వారి కృపాకటాక్షములు ఎల్లప్పుడూ మన మీద ఉండాలని ప్రార్థిస్తూ ప్రతి సంవత్సరం వారిని అభ్యర్థిస్తున్నాము. వచ్చే సంవత్సరము అక్టోబర్ 9, 10, 11, 12 ఆ తారీఖుల్లో మన జనార్దనానంద సరస్వతి సంస్కృతి ట్రస్ట్ 25వ వార్షికోత్సవం ఈసారి హైదరాబాద్లో స్కందరి టెంపుల్లో చివరి రోజు షష్ఠి అవుతుంది. చివరి రోజు షష్ఠి అవుతుంది. శనివారం ఆదివారం కలిసి వచ్చేట్టు కాదు. అంటే పిల్లలకి అందరికీ అంటే కార్యకర్తలకు సౌకర్యం, ఆనుకూల్యత దృష్ట్యా ఈసారి 25వ వార్షికోత్సవం హైదరాబాద్లో, సికింద్రాబాద్లో స్కందగిరి టెంపుల్లో జరుపుకోవాలని చిన్న ప్రయత్నం జరుగుతున్నది. స్కందగిరి టెంపుల్ అక్కడే స్కందగిరి. అరే 25వ వార్షికోత్సవం కూడా స్కందగిరి టెంపుల్లో పరమాచార్యుల వారి ఆశీస్సులు, సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులతో జరుపుకోవాలని కోరుకుంటూ వారికి కూడా మళ్ళా వచ్చి తెలియజేస్తాము. వారి యొక్క సాష్టాంగ ప్రణామాలు చేస్తూ మరి వారికి కూడా వారి వారి మరి మళ్ళా వచ్చి వారికి కూడా తెలియజేస్తాం. అలాగే వారు సూచించిన విధంగా రుద్రము, శ్రీ సూక్త పారాయణ అవి కూడా యథాశక్తి ఇబ్బంది పెట్టకుండా యథాశక్తి రోజు పొద్దున్నే మనకు పారాయణ జరుగుతూ ఉంటుంది. ఆ పారాయణలో భాగంగా దీన్ని కూడా అనుష్ఠానంగా మలుసుకుని ఆ సంఖ్య పిల్లల చేత అందరి యథాశక్తి కూడా చేయించి, అలాగే గృహస్థులు కూడా వారి వారి ఇళ్లలో కూడా చేసి ఈ కార్యక్రమం పారాయణ అభిషేకం చేసుకున్న వాళ్ళు
దానికి న్యాసాలు అది ఎక్కువ లేవు. ఎందుకంటే చెప్పేది సన్యాసి.
రుద్రపారాయణ మీ అనుష్ఠానంలో భాగంగా రుద్రపారాయణ కూడా చేసుకుంటూ ఆ సంఖ్యమని మన స్వామివారికి తెలియజేస్తూ వారు చేసే బృహత్ కార్యక్రమంలో మనం ఎంతవరకు మనం సేవ చేస్తే ఎంత దానికి మనం సహాయభూతులైనా కూడా అది కోటి జన్మల ఫలితంగా మనం అందరూ భావించుకుంటూ వారికి మరొకసారి పాఠశాల తరఫున కృతజ్ఞతలు, పాదాభివందనలు, ధన్యవాదం తెలియజేస్తూ, అలాగే స్మార్త పరీక్షలు జనవరి 3, 4, 5 శ్రీ సంపత్ కుమార్ గారు వారి యొక్క బృందం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించే బాధ్యత తీసుకున్నారు. ఇది అహోబిల మఠంలో, డిడి కాలనీ అహోబిలంలో జరుగుతోంది. దాని తాలూకు కరపత్రము మనం వేయటం జరిగింది. ఆ కరపత్రాన్ని స్వామివారి చేతి మీదుగా ఆవిష్కరించవలసిందిగా ప్రార్థన. ఆ కరపత్రాన్ని ఆవిష్కరించవలసిందిగా స్వామివారిని ప్రార్థన. వారికి
ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్.
అలాగే ప్రతి సంవత్సరము ఆంజనేయ శాస్త్రి గారి చేత గడింపబడిన పంచాంగము అలాగే క్యాలెండర్ కూడా వేసుకోవడం జరుగుతుంది. వేదవ్యాస పాఠశాల తరఫున అలాగే I focus తరఫున మనం క్యాలెండర్లో వేస్తున్నాం, తెలుగు క్యాలెండరు. ఆ తెలుగు క్యాలెండర్ను కూడా ఆవిష్కరించవలసిందిగా ప్రార్థన. అప్పుడు అది గోక్షరం ఎంత గ్రహిస్తే అంత మంచిదని చెప్పి, అందుకని మధ్యలో వారికి శ్రమ పెడుతున్నారంటే గోక్షరం ఎంత ఇచ్చినా ఎంత గ్రహిస్తే అంత మంచిదని. అలాగే మద్దులపల్లి వారి ఎంత అనుగ్రహం.
ప్రతిష్ఠితా.
వాసుదేవ్ గారు.
శత్రూయుతామభితిష్ఠామహాపుంసీ అగ్నేయో నోభితో జనః వృకోదారోచిధాగుంసతి. ఫోటో తేడా అవుతా.